Hi friends, welcome to our channel. Sita Janaki ఆఫీస్లో చెప్తూ ఉంటుంది, మావయ్య మీరేం చేసినా ఆలోచించే చేయండి, మీకు తోడు కావాలి, విద్యాదేవి టీచర్కి న్యాయం జరగాలి, కాబట్టి మీరు ఎలా మంచిది అనిపిస్తే అలానే చేయండి అని ఇండైరెక్ట్గా చెబుతూ ఉంటుంది. ఇక జన ఆలోచిస్తూ ఉంటాడు, సుమతిని పెళ్లి చేసుకుంటే బాగుండని చెప్పి. ఇకప్పుడు ఆలోచించి ఎవ్వరికీ చెప్పకుండా గుళ్ళో జన విద్యాదేవిని పెళ్లి చేసుకుంటాడు. తన మెళ్ళో తాళి కట్టి ఇద్దరు దండలు మార్చుకొని సుమతిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంట్లో అందరూ హాల్లో మాట్లాడుకుంటూ ఉండగా సాంబ వచ్చి హడావిడి చేస్తూ ఉంటాడు. బాబు ఎవరు వస్తున్నారో చూడండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ ఆశ్చర్యపోతారు వీళ్ళిద్దరి జంటని చూసి, జనాని సుమతిని. అక్కడ మహాలక్ష్మికి ఆశ్రమంలో స్పృహ వస్తుంది. ఒక్కసారిగా తనకి జరిగిన యాక్సిడెంట్ అంతా కూడా గుర్తుకు వచ్చి అలా సడన్గా గట్టిగా అరిచి స్పృహలోకి వస్తుంది. తను అలా లెగవటంతో అక్కడ స్వామీజీ వచ్చి ఎలా ఉందమ్మా అని చూస్తూ ఉంటారు. నువ్వు ఎవరమ్మా, నీ పేరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి వివరాలు అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడు మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తనకి మొత్తం గతమంతా గుర్తుకు ఉంటుందా లేకపోతే లేదా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.